విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు నిన్న విశాఖపట్నంలో అధికారులతో మాట్లాడుతూ ప్రజల అంగీకారం మేరకే, విద్యుత్ వినియోగదారుల అంగీకారం మేరకే స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్తా ఉన్నారు. నేను మంత్రి గారిని అడుగు కోరుతున్నది ఏమంటే, అసలు ఈ స్మార్ట్ మీటర్ల కాన్సెప్టు ఎందుకు వచ్చింది? గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు అక్కర్లేదని చెప్పారా లేదా? చివరికి పగలగొట్టమని చెప్పింది కూడా మీరే. ఇవాళ నేను మంత్రి గారిని సూటిగా అడుగుతా ఉన్నాను, స్మార్ట్ మీటర్లు కావాలని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రైతులు ఏమైనా కోరారా? లేదా వ్యాపార వర్గాల వారు ఏమైనా వారు కావాలని కోరారా? లేక ఇండస్ట్రీస్ ఉన్న వాళ్ళు, పారిశ్రామికవేత్తలు వారెవరైనా మాకు స్మార్ట్ మీటర్లు కావాలని ముందుకు వచ్చారా? మరి విద్యుత్ మండలి లేదంటే గవర్నమెంటు ప్రజల కోసము వినియోగదారుల కోసం పనిచేస్తున్నామని చెప్తూనే ఇవాళ మీరు బలవంతంగా మీటర్లు పెట్టడానికి పోయి వారి అంగీకారం తీసుకోండి అంటే ఎవరు కోరారని మీరు స్మార్ట్ మీటర్లు ఆర్డర్ ఇచ్చారో చెప్పండి. ఎవరు కోరారని చెప్పి స్మార్ట్ మీటర్లతో అగ్ర వాళ్ళకి అదానితో అగ్రిమెంట్ చేసుకున్నారో దాని గురించి మాట్లాడితే బాగుంటుంది. కాబట్టి ఏమంటే మీరు అధికారానికి వచ్చిన తర్వాత మాట తప్పుతున్నారు. స్మార్ట్ మీటర్లు అక్కర్లేదని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పి, మీటర్లు బిగించడానికి వస్తే పగలగొట్టమని చెప్పి, ఇవాళ ప్రజల్ని అంగీకరింపజేసి స్మార్ట్ మీటర్లు పెట్టమని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మేము కరెంట్ ఛార్జీలు పెంచమని చెప్పి ట్రూ అప్ ఛార్జెస్ పేరుతో ఆరు మాసాల కాలంలో పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల భారాలు మోపారు. పైగా అదానితో అగ్రిమెంటు దాదాపు ఇరవై ఐదేళ్ల పాటు మన రాష్ట్ర ప్రజలపైన లక్షా పదివేల కోట్ల రూపాయల అదనపు భారం పడుతుందని తెలిసి ఉండి కూడా మీరు అగ్రిమెంట్ కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఈ ప్రభుత్వం మాట తప్పింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి నిరసన తెలియజేయడానికి రేపు ఆగస్టు ఐదవ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున విద్యుత్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నా పెద్ద సంఖ్యలో ప్రజల నుంచి కూడా దీనికి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతాం.